Hi everyone, Sri Lakshmi White House shopping కాంప్లెక్స్లో Maheshwari Fashions shop అండి మాది. షాప్ నెంబర్ వచ్చేసి 134, 135. ఈరోజు సరికొత్త వెరైటీస్తో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ కలెక్షన్ చూసుకుందాం మనం. జైపూర్ కాటన్. ఈ టాప్ మొత్తం కూడా మనకి చికెన్ కారీ వస్తుందండి. జైపూర్ కాటన్ వస్తుంది. బెల్ట్ అనేది వస్తుంది మధ్యలో. టోటల్ బటన్స్ వస్తాయి మిడిల్లో. ఫ్రంట్ కట్ అనేది వస్తుంది. నెక్ కాలర్ నెక్ వస్తుంది. స్లీవ్స్కి మనకి కట్ వర్క్ అనేది వస్తుంది. చూడండి, నీట్గా వచ్చింది. వర్క్ అనేది కూడా చాలా నీట్గా ఉంది. హ్యాండ్స్కి కట్ వర్క్ అనేది వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే బార్డర్ కూడా మనకి కట్ వర్క్ అనేది వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ కట్ వర్క్ అనేది ఉంటుంది. లైనింగ్ వస్తుంది, కంపల్సరీ లైనింగ్ ఉంటుంది. వర్క్ మాత్రం చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది. లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి ఇది, చాలా బాగుంది. సైజెస్ కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. S, M, L, XL, XL sizes వరకు ఉన్నాయండి. Jaipur cotton, pure Jaipur cotton, చాలా బాగుంది. సేమ్ అదే లెంత్లో ఇంకొక పీస్ అండి మనకి, white and parrot green combination, చాలా బాగుంది. ఇది కూడా సేమ్ కాలర్ నెక్ వస్తుంది. ఫ్రంట్ మనకి బెల్ట్ అనేది వస్తుంది. టోటల్ బటన్స్ వస్తాయి. ఫ్రంట్ కట్ అనేది వస్తుంది. ఫ్రంట్ కట్ వస్తుంది. మొత్తం కూడా చికెన్ కారీ వర్క్ వస్తుంది. క్లోజ్డ్ ఉంటుంది. టాప్ అనేది మనకి క్లోజ్డ్ వచ్చేస్తుంది. క్లోజ్డ్ వచ్చి ఫ్రంట్ కట్ అనేది వస్తుంది. లైనింగ్ ఉంటుంది, విత్ లైనింగ్ ఉంటుంది, కంపల్సరీ లైనింగ్ ఉంటుంది. దీనికి హ్యాండ్స్కి ఫోల్డబుల్ హ్యాండ్స్ ఇచ్చారు. ఫోల్డబుల్ హ్యాండ్స్ ఇచ్చి ఇక్కడ బటన్స్ అనేవి ఇచ్చారు. చాలా బాగుంది. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి ఇందులో కూడా. నెక్స్ట్ ఐటమ్ చూసుకున్నట్టయితే మనకి ఇది జీన్స్ పైన టాప్ అండి. ఇది వెస్ట్రన్ టాప్. ఇది కూడా కాలర్ వస్తుంది, ఫ్రంట్ బటన్స్ వస్తాయి, మధ్యలో బెల్ట్ అనేది వస్తుంది మనకి. హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, ఫుల్ స్లీవ్స్ కాకుండా మనకి షార్ట్ స్లీవ్స్ వస్తాయి. ఇక్కడ ఫోల్డబుల్ హ్యాండ్స్ అనేవి వస్తాయి, బటన్స్ వస్తాయి. లెగ్గిన్స్ పైన, జీన్స్ పైన, జెగ్గిన్ పైన కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే సింగిల్ ఫ్రాక్ అయినా వేసుకోవచ్చు. ఇందులో కూడా అన్ని సైజెస్ ఉన్నాయండి మన దగ్గర.
నెక్స్ట్ టాప్ చూసుకున్నట్టయితే టోటల్ చికెన్ కారీ ఫ్రాక్ అండి. ఇది మొత్తం కూడా మనకి ఫ్లోరల్ వచ్చింది. ఇదంతా కూడా ఫ్లోరల్ వచ్చింది. ఇది మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ నాట్స్ వచ్చాయి. నెక్ దగ్గర మనకి నాట్స్ వచ్చాయి. నెక్ వచ్చేసి చైనీస్ కాలర్ వచ్చింది. చాలా బాగుంది. స్లీవ్స్ 3 3/5 స్లీవ్స్ ఇచ్చారు. బెలూన్ స్లీవ్స్ ఇచ్చారు. కింద మనకి లేస్ అనేది ఒకటి ఇచ్చారు చూడండి. వైట్ కలర్ లేస్ వచ్చింది. చాలా బాగుంది. మనకి టాప్ కింద కూడా మనకి లేస్ అనేది వచ్చింది. చాలా బాగుంది. ఇదంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. జీన్స్ పైన లెగ్గిన్స్ పైన చాలా బాగుంటుంది. వెస్ట్రన్ టాప్ ఇది చాలా బాగుంటుంది. సింగిల్ ఫ్రాక్ అయినా కూడా వేసేసుకోవచ్చు. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎస్, ఎం, ఎల్, ఎక్స్ఎల్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. Dark navy blue colour top అండి. ఇది వెస్ట్రన్ ఫ్రాక్ చాలా బాగుంది. ఫుల్ స్లీవ్స్ వస్తున్నాయి. ఇది మనకి స్లీవ్స్ చూసుకున్నట్టయితే ఫుల్ స్లీవ్స్ అనేది వస్తుంది. మధ్యలో బెల్ట్ అనేది ఇచ్చారు. కింద మనకి ఫ్లేరీ ఇచ్చారు. ఫ్లేరీ వస్తుంది. సింగిల్ ఫ్రాక్ అయినా వేసుకోవచ్చు. జీన్స్ పైన లెగ్గిన్ పైన కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఆఫ్ వైట్ కలర్ టాప్ అండి ఇది. ఇది మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. చాలా నీట్ గా ఉంది వర్క్ అనేది. ఫ్రంట్ మనకి ఇలా నాట్స్ అనేది ఇచ్చారు. నెక్ దగ్గర నాట్స్ ఇచ్చారు. చాలా బాగుంది. స్లీవ్స్ మనకి బెలూన్ స్లీవ్స్ వచ్చాయి. మనకి హ్యాండ్స్ కి కూడా ఒక బంచ్ అనేది, ఫ్లోరల్ బంచ్ అనేది ఒకటి ఇచ్చారు. చాలా బాగుంది. మొత్తం కూడా ఇది చికెన్ కారీ వస్తుందండి. మిడిల్లో మనకి బ్రాసో వస్తుంది. ఇదంతా చూసుకున్నట్టయితే బ్రాసో ఉంది మనకి. వెస్ట్రన్ ఫ్రాక్ అండి, చాలా బాగుంది. సింగిల్ ఫ్రాక్ అయినా వేసుకోవచ్చు. లెగ్గిన్ పైన జీన్స్ పైన కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే సింగిల్ ఫ్రాక్ వేసుకోవచ్చు. చాలా బాగుంది. Office wear, party wear, neat look ఉంటుందండి. చాలా బాగుంది. విత్ లైనింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు లైనింగ్ అనేది ఉంటుంది. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో కూడా మనకి అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ మనకి ఆఫ్ వైట్ కలర్ లో ఆలియా కట్ వెస్ట్రన్ టాప్ అండి. ఇది మనకి ఇక్కడ ఆలియా కట్ అనేది వస్తుంది. వెస్ట్రన్ టాప్ మొత్తం కూడా ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది మొత్తం కూడా మనకి హ్యాండ్ వర్క్ అండి. చాలా బాగుంది. ఆఫ్ వైట్ కలర్ మీద ఆలివ్ గ్రీన్ కలర్ వర్క్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది.
ఇందులో కూడా సైజెస్ ఉన్నాయా?
ఇందులో కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మేడం. హ్యాండ్స్ మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి. చాలా బాగున్నాయి. హ్యాండ్స్ కూడా పెద్ద బంచ్ అనేది ఒకటి, ఫ్లోరల్ బంచ్ అనేది ఒకటి ఇచ్చారు. వెస్ట్రన్ ఫ్రాక్స్ అండి ఇవన్నీ కూడా. సింగిల్ ఫ్రాక్ వేసుకోవచ్చు, లేదు అలా వేయలేము అనుకుంటే జీన్స్ పైన అయినా జెగ్గిన్ పైన అయినా కూడా చాలా బాగుంటాయి. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో. Sky blue colour chikankari frock అండి ఇది. చాలా బాగుంది. కాలర్ వస్తుంది దీనికి, ఫ్రంట్ బటన్స్ అనేవి ఇచ్చారు. టోటల్ కూడా ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. మధ్యలో బెల్ట్ అనేది ఇస్తారు. స్లీవ్స్ కూడా మనకి ఫుల్ స్లీవ్స్ వస్తున్నాయి, బెలూన్ స్లీవ్స్ వస్తున్నాయి. ఇక్కడ మనకి పఫ్ అనేది ఇచ్చారు హ్యాండ్స్ కి. ఇక్కడ పఫ్ వస్తుంది, ఎడ్జ్ కి కూడా పట్టి వచ్చి పఫ్ అనేది వస్తుంది. చాలా బాగుంది. ఇవి కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఎస్, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వరకు మనకి సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంది. సేమ్ అదే డిజైన్ లో మనకి బేబీ పింక్ కలర్ ఫ్రాక్ అండి. ఇది కూడా చాలా బాగుంది. కాలర్ అనేది వస్తుంది, ఫ్రంట్ బటన్స్ ఇస్తారు మనకి, మధ్యలో బెల్ట్ అనేది వస్తుంది. టోటల్ ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది, విత్ లైనింగ్ వస్తుంది. చూడండి, లైనింగ్ అనేది ఉంటుంది. స్లీవ్స్ కి కూడా మనకి ఇక్కడ పఫ్ అనేది ఇచ్చారు, ఎడ్జ్ కి కూడా పఫ్ అనేది ఇచ్చారు. స్లీవ్స్ కి ఎడ్జ్ కి బటన్స్ వస్తాయి మనకి. చాలా బాగుంది. సైజెస్ కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. లైట్ పింక్ కలర్, ఈ కలర్ అయితే చాలా బాగుందండి. ఇందులో స్కై బ్లూ బాగుంది, బేబీ పింక్ రెండు వేటికవే కలర్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఫ్రాక్ చూసుకున్నట్టయితే ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ వచ్చాయి మనకి. హ్యాండ్స్ కి కింద ఇలా వర్క్ అనేది ఇచ్చారు. చాలా బాగుంది వర్క్. ఫ్రంట్ నాట్స్ ఇచ్చారు విత్ పర్ల్స్ తో, చాలా బాగున్నాయి. ఫ్రంట్ నాట్స్ వచ్చినాయి. నెక్ వచ్చేసి మనకి చైనీస్ కాలర్ వస్తుంది. ఇక్కడంతా కూడా మనకి ఇలా మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చింది. చాలా బాగుంది. ఈ డిజైన్ టెంపుల్ బార్డర్ డిజైన్ లాగా ఇచ్చారు. చాలా బాగుందండి. సైజెస్ కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో మనకి.
నెక్స్ట్ ఫ్రాక్ చూసుకున్నట్టయితే ఆలియా మోడల్ ఫ్రాక్ అండి. ఇది ఫ్రంట్ మనకు ఆలియా మోడల్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ బంచెస్ ఇచ్చారు. మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. మిడిల్లో మనకి బ్రాసో వస్తుంది. ఇవన్నీ కూడా జైపూర్ కాటన్ కలెక్షన్స్ అండి. మొత్తం కూడా మనకి జైపూర్ కాటన్ వస్తుంది. హ్యాండ్ కి ఇలా బంచ్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఎలాస్టిక్ అనేది ఇచ్చారు. హ్యాండ్స్ దగ్గర స్లీవ్స్ కి ఎడ్జ్ కి ఎలాస్టిక్ ఇచ్చారు. చాలా బాగుంది. ఇవి కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. చూడండి, టాప్ చాలా బాగుంది. White and denim blue colour combination అండి. చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు. వర్క్ అనేది చాలా నీట్ గా ఉంది. మధ్యలో మనకి అంతా కూడా చికెన్ కారీ వస్తుంది. ఇదంతా కూడా చికెన్ కారీ వస్తుంది. స్లీవ్స్ వచ్చేసి బెలూన్ స్లీవ్స్ వచ్చాయి. చాలా బాగుంది. ఫ్రంట్ మనకి నాట్స్ ఇచ్చారు. స్లీవ్స్ మనకి డెనిమ్ బ్లూ తో ఇచ్చేసారు. చాలా బాగుంది. కింద మనకి ఇదంతా కూడా చికెన్ కారీ వచ్చింది. నీట్ గా ఉందండి. వర్క్ అయితే చాలా నీట్ గా ఉంది. వెస్ట్రన్ ఫ్రాక్స్ అండి. ఇవన్నీ కూడా Jaipur cotton western frocks. Single frock అయినా వేసేసుకోవచ్చు. లెగ్గిన్ పైన, జీన్స్ పైన, జెగ్గిన్ అయినా మీ ఇష్టం. దేనిపైన కూడా చాలా బాగుంటాయి ఇవి. పార్టీ వేరు, క్లాసీ లుక్ ఉంటాయండి. Off white and black combination frock అండి. ఇది వెస్ట్రన్ ఫ్రాక్. కింద ఫ్లేరీ అనేది వస్తుంది మనకి. మధ్యలో నాట్స్ అనేవి ఇచ్చారు. స్లీవ్స్ వచ్చేసి ఫుల్ స్లీవ్స్ వస్తాయి. ఇందులో కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఫాలింగ్ మెటీరియల్ అండి ఇది. ఫాలింగ్ మెటీరియల్ తో మనకి లాంగ్ ఫ్రాక్ అనేది ఇచ్చారు. మధ్యలో మనకి వర్క్ తో, ఖదానా వర్క్ తో మనకి బెల్ట్ అనేది ఒకటి ఇచ్చారు. నెక్ దగ్గర కూడా మనకి వర్క్ అనేది వస్తుంది. ఖదానా వర్క్ వస్తుంది. చాలా బాగుంది. ఇది లాంగ్ ఫ్రాక్ వస్తుంది. కింద మనకి టెంపుల్ బార్డర్ ఇచ్చారు చూడండి. చాలా బాగుంది. విత్ లైనింగ్ వస్తుందండి ఇది. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో. ఇది సింగిల్ ఫ్రాక్ వేసుకోవచ్చు. దీనికి లెగ్గిన్, జీన్స్ ఏది అవసరం లేదు. చాలా బాగుంది. వెస్ట్రన్ ఫ్రాక్ స్టైల్లో ఉంది ఇది. చాలా నీట్ గా ఇచ్చారు. వర్క్ అనేది అయితే చాలా నీట్ గా ఇచ్చారు. ఇందులో కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి షాప్ ని విజిట్ చేయండి. షాప్ ని విజిట్ చేస్తే మీకు ఇంకా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. మహేశ్వరి ఫ్యాషన్స్ షాప్ ని ఒకసారి విజిట్ చేయండి.